నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో బంగారం ధరలు కానీ అలాగే కువైట్ దినార్ రేటు మనం చూసుకుంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అయితే దూసుకుని పోతూ ఉన్నాయి. కువైట్ దినారే కాదు, గల్ఫ్ దేశాల్లో ఉన్న చాలా వరకు దిరామ్స్ కానీ లేకపోతే రియాల్స్ కానీ ఎన్నడూ లేని విధంగా అయితే భారీగా పెరుగుతూ ఉన్నాయి. తాజాగా కువైట్ దినార్ రేటు మనం చూసుకుంటే నిన్న ఒకానొక సమయంలో 295 రూపాయలకు చేరుకున్నట్లయితే స్థానికంగా ఉన్న మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు తెలుపుతూ ఉన్నాయి. అలాగే ఒక ఎక్స్చేంజ్ కంపెనీ మనం చూసుకుంటే నిన్న ఒకానొక సమయంలో కువైట్ దినార్ రేటు అధికారికంగా 294 రూపాయల 4 పైసలకు చేరుకుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అలాగే గత 4-5 రోజులుగా అయితే ఇదే ధర కొనసాగుతూ ఉందని చెప్పేసి ఉదయం పూట ధర మనం చూసుకుంటే 291 రూపాయి, 292 రూపాయలు ఆ విధంగా స్టార్ట్ అవుతూ ఉంటే సాయంత్రానికి కానీ మధ్యాహ్నానికి కానీ కువైట్ దినార్ రేటు ఒకానొక సమయంలో భారీ రేటుకు చేరుకుంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు డబ్బు పంపించాలనుకుంటే కానీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వేళల్లో ఎప్పుడైనా పంపించవచ్చని చెప్పేసి తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే ఆ సమయంలో దినారు రేటు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఉదయం పూట స్టార్టింగ్ కాబట్టి మార్కెట్ కూడా అప్పుడే స్టార్టింగ్ అవుతుంది కాబట్టి నిన్నటి రేటుకు ఈ రోజు రేటుకు పెద్దగా తేడా ఉండకపోవచ్చు. మధ్యాహ్నం వేళల్లో అయితే దినారు రేటు పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతుందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు అయితే తెలుపుతూ ఉన్నారు. మరి నిన్న మీరు కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించినప్పుడు దినారు రేటు ఎంత ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కానీ కువైట్లో ఉన్న చాలామంది భారతీయులు కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. భారీగా చెల్లింపులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దినారు రేటు బాగుందని చెప్పేసి చాలామంది భారతీయులు తమ యొక్క జీతాలను 2-3 నెలల నుంచి 5-6 నెలల నుంచి దాచిపెట్టుకున్న వారు కూడా భారీగా దినారు రేటు పెరగడంతో భారతదేశానికి కువైట్ నుంచి విదేశీ మారక ద్రవ్యం భారీగా పెరిగినట్లయితే తాజా నివేదికలు కూడా తెలుపుతూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ దినార్ రేటు పెరుగుతూ ఉందంటే కానీ రూపాయి విలువ క్షీణిస్తుందని అర్థం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.